అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ చివరి భాగం. రచయిత పూర్ణి గారు. రానా, హిమ, ఖుషి రానా న్యూగా కట్టించిన బృందావన నిలయంలో ఉంటారు. ప్రతి వీకెండ్ వచ్చి ఖుషిని చూసి వెళ్తారు. ఒకరోజు అందరూ ఉండగా చేతులకు గోరింటాకు పెట్టుకున్న హిమాకి తన ఖుషికి రానా భోజనం తినిపిస్తూ ఉంటే ఒక్కసారిగా కడుపులో అంతా తిప్పేసి వామిటింగ్ రావడంతో అక్కడి నుంచి వెంటనే బేసిన్ దగ్గరికి వెళ్తాడు రానా. మమ్మ what happened అని అడుగుతున్న ఖుషిని ఎత్తుకొని I think అని ఆలోచిస్తూ తన పొట్టవైపే చూసుకుంటూ ఉంటుంది హేమ. వామిటింగ్ చేసుకున్నాక మొహం కడిగి నువ్వు పైన రెస్ట్ తీసుకోని అక్కడి నుంచి ఎత్తుకొని పైన రూమ్లో పడుకోబెట్టి తనకి జ్యూస్ తెప్పించి తను తాగాక అక్కడ ఉండి వాట్స్ హ్యాపెనింగ్ అనటంతో అవర్ బేబీ కమింగ్ అని మార్నింగ్ చెక్ చేసిన కిట్ చూపిస్తూ అంటుంది హిమ. అవునా అని వెంటనే తనని హత్తుకొని thank you and love you అని అంటాడు రానా. అప్పటికే విషయం తెలియటంతో అందరూ కూడా హిమ వాళ్ళ దగ్గరికి వెళ్ళి విష్ చేసి వచ్చారు. అక్కడి నుంచి ఖుషీను అక్షయ్, సౌమ్య, హేమ, గౌతమ్ పార్క్కి తీసుకొని వెళ్తారు. ప్రకాష్ గారికి, లావణ్యకు, రాధమ్మ గారికి అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ న్యూస్ విన్న తర్వాత మళ్ళీ ఒక చిన్న బిడ్డ వస్తున్నాడు తమ మధ్యలోకి అని అంటూ రానా సంతోషంగా రోజంతా కూడా ఇద్దరూ సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళగా థర్డ్ మంత్ సూపర్ హెల్తీగా ఉన్నారు ముగ్గురు అని అంటుంది డాక్టర్. అర్థం కానట్టు చూస్తాడు రానా. మీకు ట్విన్స్, మీ వైఫ్ కలిపి ముగ్గురు సూపర్ ఉన్నారు. ఈ మెడిసిన్ వాడండి, హెల్దీ డైట్ ఫాలో అవ్వండి అని చెప్పి పంపించేస్తుంది డాక్టర్. సంతోషంగా ఇంటికి వచ్చి ఈ న్యూస్ అందరికీ చెప్పగా డబుల్ హ్యాపీనెస్. అప్పుడే నవ్వుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది హేమ. డాక్టర్ రావు తనతో చెక్ చేయగా తను కూడా ప్రెగ్నెంట్ అని తెలియగానే అందరి ఆనందానికి అవధులుండవు. లైఫ్ చాలా సంతోషంగా సాగిపోతుంది. హిమాకి శ్రీమంతం అవగానే నొప్పులు రావడంతో 6 నెలలు కడుపుతో ఉన్న హేమ దగ్గర సౌమ్య, గౌతమ్లు ఉంటారు. రేపు తమ పెళ్లి రోజని అందరూ గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ముందు హేమకి శ్రీమంతం చేయగా వెంటనే నొప్పులు రాగా హాస్పిటల్ తీసుకొని వచ్చారు. క్యార్ క్యార్మని ఏడుస్తూ ఇద్దరు వెంట వెంటనే పుట్టారు. ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి. ముగ్గురు సేఫ్గా ఉన్నారని చెప్పడంతో ప్రశాంతంగా లోపలికి వెళ్తాడు రానా. నీరసంగా ఉన్న హిమ రానాను చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వి చెయ్యి చాచి అతగాడి చెయ్యి పట్టుకుని, ఆ చిన్నది నీ పార్టీ ఎంత కష్టపెట్టిందో నన్ను అని నవ్వుతూ అంటున్న హిమ మాటలకి నవ్వేస్తూ తన పక్కన కూర్చొని చెయ్యి పట్టుకొని ఓకే కదా అని అడుగుతాడు రానా. హా సూపర్ అని అంటున్న హిమ సంతోషం బన్నీ, జున్ను అని ఇద్దరికి పేర్లు పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు. హాస్పిటల్కి వచ్చిన సౌమ్యకి కళ్ళు తిరుగుతున్నాయని డాక్టర్కి చూపించగా కంగ్రాట్స్ పేరెంట్స్ కాబోతున్నారని చెప్పి చెక్ చేసి మెడిసిన్ ఇచ్చి పంపుతారు డాక్టర్. ఈ విషయం తెలుసుకున్న హిమ అందరూ చాలా సంతోషిస్తారు. లావణ్య అయితే దగ్గరుండి మరీ ఇద్దరిని చూసుకుంటూ ఉంటుంది. నార్మల్ డెలివరీ కావడంతో మూడో రోజుకి పంపిస్తారు. ఇంటికి వెళ్ళిన హిమాకి పిల్లల కోసం ఒక రూమ్ ఏర్పాటు చేయడంతో అందులోనే తను కూడా ఉండేది. అప్పటికే ఖుషీకి థర్డ్ ఇయర్ రావడంతో తమ్ముడు చెల్లితో రోజు ఆడుకుంటూ ఉంటుంది. వీళ్ళకి మూడో నెల వచ్చేటప్పటికి హేమకి కొడుకు పుడతాడు. వర్మగారు ఒక క్షణం కూడా వదిలి పెట్టేవాళ్లే కాదు. ఇల్లంతా కూడా పిల్లలతో సందడిగా మారిపోయింది. రానా, హిమ వాళ్ళ బాబుకి అజయ్ రానా అని, కూతురికి మాన్వి అని నామకరణం చేయిస్తారు. ఒకరోజు హిమ రూమ్కి వెళ్ళి చాలా రోజులే అవుతుంది, వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటూనే పిల్లలకి గోలకే నీరసం వచ్చేసి అక్కడే ఉండిపోతుంది. మంజుల గారైతే నలుగురిని సముదాయించలేక ఊరి నుండి నానమ్మను అత్తయ్యను కూడా రమ్మని చెప్తారు. రానా అయితే డైలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఏవండి ఏవండి మన ఖుషిని స్కూల్లో జాయిన్ చేయాలని చెప్తుంది హిమ. అతను ఇంకా చిన్నపిల్ల, అప్పుడే ఎందుకు అని అంటాడు రానా. అలవాటు పడుతుందని ఖుషిని స్కూల్లో జాయిన్ చేస్తారు. అందరం సౌమ్య డెలివరీ కోసం ఎదురు చూస్తూ ఉండగా అర్ధరాత్రి నొప్పులొచ్చి హాస్పిటల్కి వెళ్ళగా బాబు పుడతాడు. అబ్బో ఇద్దరికి ఫస్ట్ బాబే పుట్టాడు కదా అని నవ్వుతూ అంటుంది హిమ. మరి మా ఫ్రెండ్షిప్ అంటే ఏమనుకున్నావని ఇద్దరు నవ్వుతూ అంటారు. ఇలా ఉండగా సంవత్సరం అయిపోయింది. ఖుషి స్కూల్కి వెళ్తుంది. బన్నీ జున్నుకి సంవత్సరం నిండగానే ఇద్దరు బాగా అల్లరి పిల్లలు అయ్యేవాళ్ళు. కష్టపడి వాళ్ళిద్దరిని నిద్రపుచ్చి పడుకోబెట్టి ఎప్పటికో మధ్యరాత్రి పడుకునేవాళ్ళు. దాంపత్యం అనేది పిల్లలు పుట్టాక బలపడుతుందనేది అక్షర సత్యమని నిరూపించాడు రానా. తన ముగ్గురు పిల్లలకి తల్లైన హిమ మాత్రం ఇప్పటికీ ఒక చిన్న పిల్లే అని అనుకుంటూ తన తల నిమురుతూ మరి మనం ప్లాన్ చేసుకుందామా అని అడుగుతాడు రానా. అమ్మో ఇప్పుడే వద్దు, అయినా నా వల్ల కావట్లేదు మిమ్మల్ని భరించడం, ఇంకా వేరే వాళ్ళని అంటే నా వల్ల కాదు, కావాలంటే వీళ్ళకి 5 years వచ్చిన తర్వాత కందామని అంటున్న హిమాని పెళ్ళైన దగ్గర నుండి ప్రేమే మాత్రం తగ్గకుండా చూసుకునేవాడు రానా. ఏంటో నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టమని చెప్పుకుంటూ పోతున్న రానా మ్యాటర్ని వింటూ ఆ పిల్లలు హాయిగా నిద్రపోయారు. ఒకరోజు హిమ రూమ్కి వెళ్ళి చాలా రోజులు అవుతోందని వెళ్ళాలనుకుంటూనే పిల్లల గోలకే నీరసం వచ్చి అక్కడే ఉండిపోతుంది. మంజుల గారైతే నలుగురిని సముదాయించలేక ఊరు నుండి నాన్నమ్మని అత్తయ్యని కూడా పిలిపించింది. రానా అయితే డైలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు. పాపను ఆడిస్తూ నాకు కూడా ఇలాంటి పాపే కావాలని అడుగుతాడు. బాబుకి 1 year వచ్చింది కదా అని అంటాడు గౌతమ్. అంతే నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటే ఇవ్వవా అని అడుగుతాడు గౌతమ్. ఎందుకు ఇవ్వను, ఎంతమంది కావాలంటే అంతమందిని ఇస్తానని నవ్వుతూ అంటుంది హేమ. తను కూడా చిన్నగా నవ్వుతూ పాప కోసం తెచ్చిన టాయ్లన్నీ ఇస్తాడు గౌతమ్. అది తీసుకొని గౌతమ్ ఒడిలో సెటిల్ అవుతుంది. ఖుషి మీద రెస్ట్ తీసుకోండి వెళ్ళి, ఖుషి కమ్ అని అంటారు మంజుల గారు. రాను అని తలూపుతున్న ఖుషిని ఎత్తుకొని నేను ఆడిస్తానులే వదిన అని చెప్పి అక్కడి నుంచి హేమ రూమ్కి తీసుకుని వెళ్తాడు గౌతమ్. వెనకే అభయ్ను తీసుకొని తన వెనకే వెళ్ళి బాబుని పక్కన పడుకోబెట్టుకొని పాలు పడుతూ ఉంటుంది హేమ. హేమ హేమ ప్రొసీడ్ అవుదామని అడుగుతాడు గౌతమ్. వామ్మో ఏంటి గౌతమ్ నువ్వేనా ఇది అని షాక్ అవుతూ అంటుంది. అవును నేనే అని మాట్లాడుతున్నా అని అంటాడు గౌతమ్. వర్క్ ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఖుషి బాబుని ఉయ్యాల్లో వేసి డోర్ క్లోజ్ చేసి సరే అని వెళ్ళి గౌతమ్ పక్కనే కూర్చుంటుంది. హేమ I love you, అందుకే నీకు నీలాంటి కూతురు కావాలి అని ప్రేమగా తనని ఆక్రమించుకున్నాడు గౌతమ్. తర్వాత రోజు ఉదయానికి లేచిన హేమ, ఇది మా ఫేవరెట్ శారీ, నువ్వు నా బర్త్డే కొనిచ్చావు కానీ ఇప్పుడు నువ్వే చింపేశావని ఏడుస్తూ ఉన్న హేమను దగ్గరికి లాక్కుంటూ నేను చెప్పగానే నువ్వు తీయలేదు మరి, సో ఇదే నా పనిష్మెంట్ అని చెప్పి చెవి వెనుక ముద్దు పెట్టుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాగానే హేమ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకున్న బాబునే పక్కన పెట్టుకుని పడుకుంటుంది హేమ. తన వెనుకే గట్టిగా హత్తుకొని పడుకుంటాడు గౌతమ్. అమ్మో అని అంటూ ఉండగా 2 సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఖుషి, బన్నీ, జున్నులను జాగ్రత్తగా చూస్తూ వాళ్ళకి ఏ లోటు లేకుండా జాగ్రత్త పడి వెంటనే వాళ్ళని కొన్ని రోజులు అమ్మ దగ్గరికి పంపిస్తుంది హిమ. 3.5 సంవత్సరాలు బన్నీ, జున్ను, 5.5 ఏళ్ల ఖుషి, 3 ఇయర్స్ ఉన్న అభయ్తో కలిసి ఇల్లంతా కూడా రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. వాళ్ళని అలా ఆడిస్తూ అక్కడి నుంచి పార్కులకు తిప్పి అన్ని చూపిస్తూ వాళ్ళతో ఆ రోజంతా అక్కడే గడిపేస్తారు ప్రకాష్ మంజుల గారు విత్ గ్రాండ్ చైల్డ్స్. ఇంట్లో కూర్చున్న హిమాకి తన పాత రోజులు మళ్ళీ గిర్రును తిరిగాయి. ఆది విడిపోయాక గుడిలో ఇద్దరి మెడలో దండపడటం, ఆ రోజు అమ్మా నాన్న హేమ డ్రామా అన్నీ గుర్తుకొచ్చాయి. ఎందుకో గతం ఒక్కసారిగా హాయ్ చెప్పి వెళ్ళింది. ఈలోపు ఎవరో ఫోన్ చేయడంతో ప్రస్తుతంలోకి వస్తుంది మన మేడం హిమ. కంపెనీ కాల్ కావడంతో స్టెప్స్ ఎక్కి చిన్నగా రూమ్లోకి వెళ్తుంది హిమ. వెళ్ళటం ఆ రూమ్ని చూసి షాక్ అవుతుంది హిమ. ఎందుకంటే ఆ రూమ్ అంతా కూడా గ్లాస్ కావటంతో నేను రాసిన ప్రేమలేఖలన్నీ ఆ అద్దాల వెనుక ప్రింట్ చేయించాడు రానా. అది చూడగానే ఏడుస్తుంది హిమ. ఒక లెటర్ అయితే బెడ్ పక్కనే టేబుల్ మీద వేయించాడు. నేను చూస్తే నువ్వు చూడవు, నేను ఎటో చూస్తుంటే రెప్ప వాల్చకుండా నన్నే చూస్తావు, రెప్ప వెయ్యకు ప్రియతమా, నా ప్రాణం ఆగిపోతుందని సెంటెన్స్ అక్కడ వేయించాడు. నా ఫీలింగ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఎంతో ఎంతో అందంగా నా కోసం ఆ రూమ్ అంతా ఇలా తయారు చేశాడు అని తెలియగానే అలానే ఎదురు చూస్తూ ఉన్నాను నేను. అప్పుడే లోపలికి రానా వచ్చాడు. వెంటనే అతగాణ్ణి హత్తుకొని, ఈనాటిది కాదు మన ప్రేమ, ప్రేమలేఖలు రాసెను నా మనసే, నువ్వు వస్తావని నువ్వు వస్తావని చూడని క్షణాలు లేవు. ఒక్కసారి వెళ్ళి నా బెడ్ కింద చూడు, లెక్కలేనన్ని ప్రేమలేఖలు 9 ఏళ్ల నుండి రాస్తున్న నా ప్రేమలేఖలవి. ఎంతో ప్రేమగా నా మనసులో ఉన్న భావాలు నీకు తెలియపరచడం కోసం నా ఈ మనసు ప్రేమలేఖలు రాసెను నా మనసే నువ్వు వస్తావని అని అనుకొని, నీ కోసం నేను నీ ప్రేమ కోసం పరితపించని క్షణాలు ఉన్నాయా, ఒంటరితనాలు ఉన్నాయా అని హిమ చెప్పిన వెంటనే గట్టిగా హత్తుకుంటూ, ఇంతగా నన్ను ఎందుకే ప్రేమించావని అడుగుతుంది హిమ. మరి నువ్వు నన్ను ఎందుకు ఇంతలా ప్రేమించావి అని నవ్వుతూ అడుగుతాడు రానా. ఏమో తెలియదంటున్న తన తల మీద ఒక దెబ్బ కొట్టి లవ్ you తింగరి అని అంటాడు రానా. అలానే గట్టిగా హత్తుకుని ఉండిపోతుంది హేమ. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.